నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
ఇప్పటికే మాకేమి ఇస్తున్నారు వాళ్ళే వైసీపీ వాళ్ళు, వాళ్ళు ఏమి ఉత్తమ మాటలు అంటున్నారు. ఉత్తమ మాటలు కాదు, మంచి మాటలని ఇప్పుడు 6 6 సూపర్ 6 అన్నారు. సూపర్ 6 కాకుండా చాలా పథకాలు కూడా పెట్టారు. సూపర్ 6లో ఇప్పుడు 4 ఇవ్వడం జరిగింది. అన్నదాత సుఖీభవ కూడా వేసినారు. ఉచిత ఎవరికైనా రాని వాళ్ళందరికీ కూడా ఎక్కడ పొరపాటు ఉందో చెప్పండి, మా దృష్టికి తీసుకురండి, వాళ్ళందరికీ కూడా ఇప్పిస్తాం. మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కూడా జరుగుతూ ఉంది. దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు కూడా చెప్పినట్టు ఇస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మనకు సక్రమంగా జరుగుతూ ఉన్నాయి. జరగాల్సినట్టు 2 ఉన్నాయి. మహిళలందరికీ కూడా 1500 ఇస్తామని చెప్పినారు. అది కొంత లేట్ అవుతుంది. దాని మీద ఆర్థికంగా ఇబ్బంది ఉంది కాబట్టి మనకు ఎక్కువ అప్పులు ఉన్నాయి. అప్పులు దొరకకుండా ఈలాగా ఉంటున్నారు. తప్పకుండా అది కూడా వస్తుంది. నిరుద్యోగ భృతి పిల్లలకు, చదువుకునే పిల్లలకు ఒక్కొక్కరికి 3000 నెలకు ఇస్తామని చెప్పినా అది కూడా తప్పకుండా వస్తుంది. అలాగే అమ్మ ఒడి కూడా అందరికీ ఇస్తున్నారు. చెప్పకుండా ఉండేటివి కూడా చాలా ఇస్తున్నారు. 6 సూపర్ 6 కాకుండా మనందరికీ మనకు పెన్షన్స్, అన్ని రకాల పెన్షన్స్ 3000 ఒకటేసారి 4000 చేశారు. 4000 చేసిన నుంచి మొదలు పెట్టినప్పటి నుంచే ఇస్తా ఉన్నారు. దానికి తోడు వికలాంగులకు 6000 ఇస్తా ఉన్నారు. కిడ్నీ జబ్బులు ఉండే వాళ్ళకు 10,000 ఇస్తా ఉన్నారు. మంచానికి కొందరు నచ్చలేక మంచంలో ఉండే వాళ్ళకు 15,000 రూపాయలు కూడా ఇస్తా ఉన్నారు. ఎవరికైనా ఎక్కడైనా సరిగా అందలేదంటే మా దృష్టికి తీసుకొస్తే వాళ్ళ ఎన్ని కరెక్ట్గా ఉండేట్టుగా, లేదు ఎక్కడైనా డాక్టర్ తప్పు చేసినా వాళ్ళందరికీ కూడా ఇప్పిస్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇవన్నీ చేస్తానే ఉన్నారు. ఒక పక్కన 5 రూపాయలకు భోజనం పెడుతున్నారు. మన కమలాపురంలో కూడా బిల్డింగ్ కడతా ఉన్నారు. బిల్డింగ్ అయిపోతానే కమలాపురం కూడా ఏర్పాటు చేస్తారు. మనకు 5 రూపాయలకు భోజనం పెడతారు. 3 పూటల ఉదయం టిఫిన్ పెడతారు 5 రూపాయలకు, మధ్యాహ్నం భోజనం పెడతారు, సాయంత్రం భోజనం పెడతారు. ఇట్లా చెప్పకుండా ఉండే చాలా రకాలు చేసినారు. కాబట్టి మీరందరూ కూడా పోయినసారి గతంలో మనకి ఎప్పుడు మెజార్టీ రాకుండా ఈసారి మెజార్టీ తెచ్చినారు. కాబట్టి ఈసారి ఇంకా మీరు అన్ని ఉపయోగించుకొని తెలుగుదేశం బాగా ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం బాగా చేస్తాందంటే ఇంకా ఎక్కువ ఓట్లు వేపించి మనకు బెంగళూరు విజయవాడ రోడ్డు మన మండలంలోనే ఎక్కువ పోతా ఉంది. అన్ని మండలాల కన్నా వీరపనేని మండలంలోనే ఎక్కువ భాగం పోతా ఉంది. కొంత భాగం కమలాపురంలో పోతుంది తప్ప మన నియోజకవర్గంలో ఎక్కువ భాగం పోతుంది. కాబట్టి మనకు ఇక్కడ తిప్పలూరు దగ్గర ఎక్కడానికి పెడతారు, ఇక్కడ కూడా పెట్టాలని అడుగుతున్నాం. మనకి ఇక్కడ ఈ క్రాస్ దగ్గరలోనే ఉంది కదా, ఆ క్రాస్ దగ్గర కూడా పైకి ఎక్కడానికి పెట్టాలని అడుగుతున్నాం. దాని మీద పరిశీలిస్తామని కూడా చెప్పడం జరిగింది.
నీళ్లు కూడా మనకు దీంతో పాటు మనకు దాని కింద కూడా ఉరుటూరు, మన వెల్దుర్తి పంచాయతీలు, ఈ పంచాయతీలు కూడా కోడూరు వరకు ఇక్కడ వరకు ఈ ఊరికి కూడా వస్తాయి నీళ్ళు. వామికొండ దాన్ని కూడా మన కాలువ కూడా తయారు చేయడం జరిగింది. మధ్యలో చేశారా? పై నుంచి కింది వరకు కాలువ కూడా చేపించినాం, అయిపోయింది. వాళ్ళకందరికీ కూడా నీళ్లు పడుతూ ఉంటాయి. నీళ్ళు ఇబ్బంది ఎప్పుడు లేకుండా జరుగుతుంది. నీళ్ళను కూడా మనకు పెట్టుకునేదానికి, ఎందుకంటే మనకు కాలువల ద్వారానే వాళ్ళందరికీ పులివెందులకు లిఫ్ట్ తీసుకుపోతాము. వాళ్ళకు నీళ్లు లిఫ్ట్ కొట్టాలంటే కరెంటుకు ఒక ఎకరాకు సుమారు 25,000 నుంచి 30,000 రూపాయలు ఒక ఎకరా నీళ్లు పంట పండించుకోవడానికి 30,000 రూపాయలు కరెంట్ అవుతుంది. మనకు 3 రూపాయలు కూడా ఖర్చులే కాలువలో. అయినా 20 సంవత్సరాల నుంచి మనకు నీళ్ళు ఇలా మన వాళ్ళందరూ కూడా పులివెందులలో ఏదో చేస్తారని పులివెందులకు ఓటు వేస్తారు, వీళ్ళకి చేస్తారు. బాగా నెత్తి మీద టోపీ పెట్టాడు అందరికీ, జగన్మోహన్ రెడ్డి కానీ రాజశేఖర రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా. కాబట్టి ఇప్పుడైనా అప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు తెచ్చినాడు, సర్వరాయ సాగర్ కట్టించింది రాజశేఖర రెడ్డి, దాంట్లో ఎక్కడ లోపంలే, దాన్ని చేయలేకపోయినారు. తప్పకుండా ఈ ప్రభుత్వంలో తప్పకుండా చేపిస్తాం. అలాగే రోడ్డు మనకు కూడా ఇప్పుడు ఎక్కువ బాగా మనకు రాయచోటి చిత్తూరు రోడ్డుకు లింకప్ చేస్తున్నారు. చాగల్మర్రి నుంచి నేషనల్ హైవే పెట్టినారు. టెండర్లు కూడా అయిపోయినాయి. టెండర్లు తొందరలో మొదలు పెట్టడం కూడా జరుగుతుంది. అది కూడా 2 రోడ్లు ప్రధానమైన రోడ్లు, కొన్ని వందల కోట్లతో రోడ్లు మన నియోజకవర్గం మన మండలంలో జరిగిపోతూ ఉంటాయి. ఇప్పటికే సిమెంట్ రోడ్లకు కూడా చాలా ఇచ్చినాం ఈ మండలంలో, అన్ని ఊర్లకు కూడా ఇచ్చినాం. ఇంకా ఎక్కడైనా ఈ మండలంలో ఏ గ్రామంలో అయినా సిమెంట్ రోడ్డు లేదంటే ఆ ఊర్లో తప్పకుండా ఈ 2-3 సంవత్సరాల్లో ప్రతి ఊర్లో కూడా మట్టి రోడ్డు లేకుండా సిమెంట్ రోడ్డు నిర్మించడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. తప్పకుండా చేపిస్తాం. 2-3 సంవత్సరాలు కూడా పట్టదు, ఈ సంవత్సరంలోనే అయిపోతాయి. ఎక్కడన్నా పెండింగ్ ఉన్నా రేపు సంవత్సరంలో అయిపోజేస్తామని తెలియజేస్తాను. ఇట్లా అభివృద్ధిలో కూడా చేస్తున్నారు. ఇప్పుడు సొసైటీలు చెప్పినారు, సొసైటీలో 70 కోట్ల రూపాయలు తీసుకున్నారు అని చెప్తున్నారు. మొత్తం కొదం మనకు 10 సొసైటీలు ఉంటే ఈ 2 సొసైటీలు 70 కోట్లు అంటే కొదమ అన్ని దాంట్లో కూడా 70 కోట్లు తీసుకున్నారు. బాగా తీసుకున్నారు, సంతోషం. ఇంకా ఎక్కువ తీసుకొని దాన్ని సక్రమంగా చేసుకొని కట్టుకుంటా పోతుంటే ఏం మనం తిరిగి కట్టేది లేదు, మన ఇంట్లో నుంచి మళ్ళా ఆడ ఆ బుద్ధి పేపర్ మార్చడము, మనం మార్చుకొని రొంతంగా రొంత ఎక్కువ తీసుకొని ఖర్చులు కాబోద్దు, మందు ఖర్చు దానికి దీనికి కూడా తీసుకుపోతున్నాం అందరం, మళ్ళా ఇంత అంత తీసుకుపోతున్నాం. కాబట్టి బాగానే చేసుకుంటున్నారు. ఇవి కూడా కాకుండా మళ్ళీ మనకి ఆ బ్యాంక్స్ నుంచి కూడా, గ్రామీణ బ్యాంక్ నుంచి కానీ, స్టేట్ బ్యాంక్ నుంచి కానీ, ఇటు ఈ బ్యాంక్స్ నుంచి కూడా మనకు క్రాప్ లోన్స్ కూడా ఇస్తున్నారు. రెండు పక్కల మనకు అంతా ఇస్తున్నారు కాబట్టి బాగా ఉన్నాయి. అందులో హార్టికల్చర్గా ఈ మండలం బాగా అభివృద్ధిలో ఉంది. మొత్తం అన్ని చోట్ల చేస్తారు. ఎందుకంటే ఇక్కడ ఉల్లి పంట బాగా పండిస్తారు, చీనా తోటలు ఉన్నాయి, తన్నిమ తోటలు ఉన్నాయి, అరటి చెట్లు ఉన్నాయి, ఇట్లా బాగా పండిస్తున్నారు. మంచి భూములు కూడా దానికి హార్టికల్చర్కు బాగా పనికొచ్చే భూములు ఉన్నాయి.
ఎన్నో ఒకటో ఒకటో అక్కడక్కడ చౌడు భూములు తప్ప కొదమైనవి కూడా దీనికి బాగా పండుతాయి. కాబట్టి ఈ ప్రాంతం మంచి అభివృద్ధి చెందుతుంది. మన కమలాపురం నియోజకవర్గంలో అన్నిటికన్నా ఇప్పుడు ఎక్కడన్నా చెప్తే పులివెందుల నియోజకవర్గం లింగాల మండలం బాగా పండుతాయి, బాగా అభివృద్ధి చెందుతుంది అన్నట్టు మన కమలాపురం నియోజకవర్గంలో మన వీరపునాయునిపల్లిలో కూడా బాగా అభివృద్ధి చెందుతుంది, చెందింది కూడా ఇంకా చెందుతుంది. నీళ్ళు వస్తే అన్ని ఊళ్ళలో కూడా అరటి చెట్లు, నిమ్మ చెట్లు, చీనా చెట్లు, అన్ని రకరకాల హార్టికల్చర్కి పోతే బాగా డబ్బు వస్తుంది. ఉల్లి కూడా ఒక్కొక్కసారి ఎప్పుడో నష్టపోతున్నారు కానీ కొదమ డబ్బులు కొదమప్పుడంతా కూడా ఉల్లి కూడా బాగానే పండించుకుంటా ఉన్నారు. కాబట్టి అంతా బాగా అభివృద్ధి చెందుతాను, ఇంకా బాగా అభివృద్ధి కావాలని కోరుకుంటా ఉన్నాను.